రితు
ఇగో మామిడాకులు కూడా తెచ్చిండు, దా కుచ్చుదందా.
ఇగో మామిడాకులు జాంకాయలు ఎక్కడే టచ్ చేస్తావు, ఎక్కడే టచ్ చేస్తావు?
అప్పటికి తింటా.
అప్పటికి తింటావా?
ఆ.
ఆహా.
మొత్తం తడిచినవా? డాడట్ల మంచి లేదు. ఇగో నువ్వు మామిడాకులు కూర్చు, నేను కడతా. దానికి అయ్యకు రాజు, కింద పడుతుంది మూడయ్యి.
దీనికేసి మళ్ళీ గిట్ల ఎత్తారు వెనకకెళ్ళి.
కాదు, గిట్లా కొంచెం కొంచెం పట్టుకుంటే అక్కడ దారం కట్టు. ఆ, గట్ల దారం కట్టు.
దారం అటాగు ప్లానింగ్స్ ఇస్తుంది.
అట్లనే మంచిగా ఆగుతాయి, కరెక్ట్గా ఉంటాయి.
మీ ఇష్టం, నాకు సంబంధం లేదు. మీ ఇష్టం, నాకు సంబంధం లేదు.
ఏ మెల్ల కూసోలోహి, అటు ఇటు తిరగకు, ఆడ పడతావు.
కూసో అంటే మంచి కూసో కాలు.
గల్లే కాలే.
కిందికి వాడితే
ఇరుకుతావు మళ్ళా.
గల్లే గల్లెకెళ్ళి కింద పడతావు. ఆ దూరం అనకు నువ్వు. ఇదెంత గ్యాప్ ఉందో అదంత గ్యాప్ ఉండాలి.
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు.
గిన్ని దింపు.
సర్లే.
కాదే.
కాదు కాదు, ఇంకోటి వస్తుంది.
మళ్ళీ ఇంకోటి వస్తుంది ఇంకా నాకు.
అని ఉంటుంది అని.
అబ్బా దింపే అన్న భయం అవుతుంది ఆడ ఆడ కూర్చుంటే. ఆడికి అట్లనే అంటాడు. ఏ నువ్వు అన్నకెళ్ళి అట్లా అయ్యకురా తమ్ముడు.
అవతల పక్క దించిన. మరి బిడ్డ చేసుకుంటావా? చేసుకుంటావా చెప్పు. ఇటు, ఇటు. బిడ్డ చేసుకుంటావా? బిడ్డ చేసుకుంటావా? బిడ్డ బిడ్డను చేసుకుంటావా?
గిది గిది.
మంచిగా జాబ్ చేస్తుంది. ఏ పైసలు సంపాదిస్తుంది.
ఆశ్చర్యంగా ఉంది, ఏం మాట్లాడాలో తెలియట్లేదు.
చేసుకుంటావా? అవి చేసుకో అబ్బా ప్లీజ్. నీ అంత మంచోడు దొరకడు. ఏ ఏం కాదు పెద్దోడివే, నీ అంత మంచోడు దొరకడు ఇక. నీ అంత మంచోడు దొరకడు, చేసుకో. ఎదురు కట్నం ఇచ్చుడు అయితే లేకపోతే మళ్ళీ మాట్లాడుతూ అంటే
దగ్గరికి అంది కడతా.
దగ్గరికి కానీ కట్టుడు, అట్లా కడితే పోతుందిరా. ఇట్లా అట్లా కడితే పోతుంది. పిచ్చి పిచ్చి.
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
పొలం దున్నిపించురా.
ఏం చేస్తుంది?
చిక్కుడుకాయ చిక్కుడుకాయ చింపుతుందిరా నేనన్నా.
వెనక తిరిగి చూసేవారు నా సామి రాగా చూసుకో ఇక. ఇల్లు ఆకలి అయింది.
గడియుడు గల్లకెళ్ళి ఎట్లా చూస్తుండగా. గూడు తీయకు, గూడు తీయకుండా తీయు. వాళ్ళ మళ్ళీ చిన్న చిన్న గుడ్లు ఉంటాయి, కజ్జయి. అది చూసుకొని పోతుంది ఒకసారి నా గూడు నుంచి ఇర్ర తీసేసిరా.
ఏమ్మా?
అది చూసుకొని పోతుంది ఒకసారి నా గూడు నుంచి ఇర్ర తీసేసిరా. అరే నువ్వు అటు ఊపిరి పోయిందిరా.
ఆ సిలిండర్ మీద ఏమన్నా పెట్టినావా?
పెట్టిన బోనం కూర కలుపుకుంటూనే ఉన్నవారు దాకా. అది ఒకటి ఒకటి నాకు ఈ పప్పు.
మంట పెడుతుర్రా పొగ పెడుతుర్రా?
పప్పు పొగ పెడు. బోనాల కూరను చారు అయింది. చారు అంటే ఉడకబెట్టిన అంతే. ఏ ఒకటి పెట్టే డాడీ.
ఏం ఈ పనుల్లో కనిపించలేదు. పైగా ఫిజికల్ గానీ మెంటల్ గానీ స్ట్రెయిన్.
పెట్టి కాడ గీడ. ఇట్లనే ఎత్తే అన్నం మంచిగా ఉంటుంది. కొంచెం లేట్ ఉడుకుద్ది కానీ మంచిగా ఉంటుంది.
అట్లే చించేస్తే అయిపోతుంది.
మంచిగా వస్తుంది అన్నం.
కరుగుతుంది కదా.
ఉడకది.
ఎంత సీరియస్ అంటే అడిగేళ్ళు కలుతుందా?
కలుపుతుంది.
ఊరికే కలపాలి వేసినాక.
వేసినాక కలప చించ చించేయాలి మంచిగా. ముత్తం పట కట్టినే ఉడకలేదు బువ్వ.
అంటే భూ ఉడికిన వాళ్ళు వేయాలి. మరి నేను ఎప్పుడు అట్లనే ఎత్తా,
ఎప్పుడు ఎట్లా
ఇట్లనే ఎత్తా.
వెయ్యి ఏం కలుపుతుంది.
మంచిగా ఉడకదు కదా మనం ఎప్పుడు.
ఉడకలేదని ఎప్పుడైతే తట్టున్నాయి.
ఎసరు పెట్టుడుతోటి
ఉడికినాక
మేము అక్కడ అన్నం ఉడికినాక వేస్తారు.
ఏంటి?
బెల్లం.
బెల్లం ఫస్ట్ ఎత్తున్నావేంది అమ్మ ఇయ్యాల?
గట్లనే వేస్తుంది అట ఎప్పుడు. అప్పుడే ఇక మాట్లాడి.
మాట్లాడు.
అక్కడ మా అమ్మ వాళ్ళు బోనాలు అయితే వండుతున్నారు. నేను మా అత్తమ్మ అమ్మమ్మ వాళ్ళు బోనాల కర్రీస్ కోసం అయితే ప్రిపేర్ చేస్తున్నాము. అది అయ్యే టైంలోనే ఒగ్గొళ్ళు వచ్చి దేవుని గదిలో శివుని గద్దెను మరియు mallanna గద్దెను అయితే పూజించారు.
మాకు mallanna గద్దె, శివుని గద్దె రెండు ఉన్నాయి.
కొట్టు గట్టిగా.
ఇవైతే అందరికీ రెండు ఉండవు, మా అమ్మ వాళ్ళకైతే రెండు ఉన్నాయి.
చెయ్యి.
ఇంకా ఇలా ఊదిచ్చిన తర్వాత అయితే mallanna దేవుని పందిరికి బంతిపూలు వేసి ఇలా తొట్లే కడతారు.
పలిగింది.
తొట్లకు ఐదు దండలు కానీ, తొమ్మిది దండలు కానీ, పదకొండు దండలు కానీ, పదిహేను దండలు కానీ కడతారు.
అబ్బో,
తొట్లే అంటే అక్కడ దేవుడి పందిరి మీద వేలాడదీసిన పూలను తొట్లే అంటారు.
మొక్కు మొక్కు మొక్కు. ఓకే.
ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటారు కదా, అందుకని చెప్తున్నా. mallanna బోనంకైతే పొద్దున్నుండి సాయంత్రం దాకా ఉపవాసం ఉంటారు. నైట్ చుక్కలు చూసి బుక్కలు పెట్టారంటారు. చీకటైన తర్వాత దీపాలు పెట్టి దేవుడి దగ్గర ఉపారాలు అయితే పెడతారు. ఉపారాలంటే వండిన అన్నము, కూరలు, పెరుగు ఇట్లా ఇవన్నీ మోతకాకులల్లో వేసి పెడతారు. ఐదు ఉపారాలు అయితే పెడతారు. ఇంకా తర్వాత కొబ్బరికాయ కొట్టి పలారం పంచిపెట్టి ఒక పొద్దు ఇడిచిన తర్వాత వచ్చిన వాళ్ళందరికైతే అన్నం పెడతారు. మా ఊర్లో అయితే అదే రోజు చాలా మంది బోనాలు అయితే తీసిర్రు. దాదాపు యాభై శాతం మంది అయితే బోనాలు తీసిర్రు. కానీ ఆ అన్నం అయితే బోనాల అన్నం అయితే ఉడుతుందో లేదో అనుకున్నాము, కానీ మంచిగా అయితే అయిపోయింది. మొత్తం అన్నం అయిపోయింది. చాలా సంతోషంగా అనిపించింది.
ఎన్ని ఖాళీ చేసిర్రు? మొత్తం ఖాళీ ఖాళీ చేసేసిర్రు ఇద్దరే.
నేను ఏడైతుంది ఇప్పుడు మళ్ళీ
ఏమో మన అయిపోయిందా? వండుతుర్రు ఇంకా.
వచ్చిన వాళ్ళందరికైతే నేను, మా సన్ని, వాడు నాకు తమ్ముడవుతాడు, మేమిద్దరం కలిసి అయితే వడ్డించినాము. లాస్ట్లో మేమిద్దరం కలిసి తిన్నాము. మేమే లాస్ట్ నిదానంగా కూర్చొని మంచిగా లాస్ట్కి తిన్నాము. కానీ అన్నీ అయిపోయినాయి. ఏదో ఒకటి రెండు కర్రీస్ ఉన్నాయి, అది కొంచెం పెట్టుకొని తినేసినాము. ఇంకా అన్నీ అయిపోతే ఎంత సంతోషంగా అనిపిస్తుంది కదా. నెక్స్ట్ మా పాపది చెవులు కుట్టించే వీడియో అయితే వస్తుంది, తప్పకుండా చూడండి. ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.